Hi, welcome to YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు మా బాబు నాని పుట్టినరోజు సందర్భంగా మా ఇంట్లోనే మా ఫ్యామిలీ అందరూ చూపిస్తా. మా బాబు ఈరోజు కేక్ కేక్ కట్ చేయబోతున్నారు. తర్వాత ముఖ్య అతిథిగా ఎవరు పిలిచాను తెలుసా? మా సేవకుడు, మా దైవజనుడు అనమాట. మా ఊర్లో పనిచేస్తున్నారు మా బావగారు చిన్నబాబు. అయితే అతని చే ఆయన చేత చక్కగా వాక్యం అందించారు, ప్రార్థన చేశారు. దేవుని మహిమ కృప, దేవుని మహిమను బట్టి దీవింపబడేలా ప్రార్థన చేశారు. అయితే ప్రార్థన అయిన అయినంత అనంతరం మరలా మేము ఇంట్లో చిన్న మేము స్పెషల్ వంట పెట్టాము. ఏమేమి వండాం అనేది మీకు చూపిస్తాం వీడియో రూపంలో. అయితే చికెను బిర్యానీ వండాం సింపుల్గా. మా బాబు అయితే చికెన్ వండారు. అయితే ఎలా వండారు, ఏ విధంగా వండారు మీకు చూపిస్తాను. మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీకు తప్పకుండా మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్లకు కూడా షేర్ చేయండి. మరి ఓకే ఫ్రెండ్స్, చూద్దామా? ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్ని మీరు చూస్తున్నారు కదా, తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేయండి.
Hello hello. Rajaraju Damriki Jakeke na sele.
అయితే ఈరోజు మా ఊరు సేవకుడు అనమాట, మా బావగారే.
Oni yaiba.
ఈరోజు మా బావ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేయడానికి ఇక్కడ అతిథిగా పిలిచాము.
Hello.
అయితే మా బాబు ఈరోజు రెండు వేలు పదిహేను సంవత్సరం నుంచి నేటి రెండు వేల ఇరవై సంవత్సరం అంటే పది సంవత్సరం అయింది. పుట్టినరోజు సందర్భంగా ఈరోజు చాలా ఘనంగా జరగవలసింది. ఒక చిన్న ఫ్యామిలీగా మేము ఇక్కడ జరిపిస్తున్నాం. చూడండి, నా వీడియో చూసినట్లయితే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసి మీకు లైక్, సబ్స్క్రైబ్ చేయాలి. Okay friends.
Okay, సరే, మరి నాని నాని కొరకు ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. తర్వాత మనం ప్రార్థనతో కేక్ కట్ చేసుకుని సామెతల గ్రంథంలో మనం ఒక మాట మనం చూద్దాం.
సామెతలు తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములుగును. మంచిది. ఈ సమయంలో దేవుడు తన వాక్యాన్ని ద్వారా మనతో మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, నా వలన నీకు దీర్ఘాయువు కలుగును అనే మాట. అయితే మరి నాని పుట్టినరోజులో మరి ఆ సందర్భంలో ఈ వాక్యము మనం చదువుకున్నాం. ఎందుకు అని అంటే, దీర్ఘాయువు అని అంటే జీవించడానికి మనం దేవుడు కృప లేకపోతే, దేవుని యొక్క ప్రేమ లేకపోతే మనం ఈ లోకంలో జీవించలేము, ఈ లోకంలో మనం బ్రతకలేము. మనం ఈ లోకంలో జీవించాలంటే, బ్రతకాలంటే, ఆయుస్సు మనం పొడిగించబడాలి అని అంటే అది దేవుని యొక్క మహాకృప. కాబట్టి నాని మరి పది సంవత్సరాలు అడుగుపెట్టడానికి గల కారణము దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క ప్రేమను బట్టి. కాబట్టి ఈరోజు మరి కుటుంబముగా మరి బావగారు కుమార్, మరి తన యొక్క సతిమణి, మరి నాని, మరి ప్రణయ్, ఈ విధంగా కుటుంబంగా కలిసి ప్రభుని ఆరాధన చేయడానికి, ప్రభుని స్తుతించడానికి మరి ఈ విధంగా మేము ఈ యొక్క గృహంలో మేము కూడుకుని ఉన్నాం. కాబట్టి ఈ యొక్క సమయంలో మనం మేము ఈ విధంగా మరి కూడుకుని ప్రభుని ఆరాధించి ప్రార్థనతో ముందుకి కొనసాగాలని నేను ఆశిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ సమయంలో మరి నాని మరి ఒక కేక్ కేక్ను కట్ చేస్తూ ఉంటుండగా మనం ప్రార్థన చేద్దాం. కాబట్టి ఈ సమయంలో మనం కొవ్వొత్తిని వెలిగిద్దాం.
మీద
ముట్టించు.
కొంచెం మీద
మీరు అలా లేదు అంటే
Kalau
అదే
తప్పు.
Terang. Nanti terang sini. Kar
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday Nani.
Day to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday Nani.
Buat jam
పడుతూ
నానమ్మ, నానమ్మ ఎవరి ప్రేమ?
Buat jam terang, buat jam terang.
Continuation అయితే
అబ్బా నానా, అటు చూడాలి అటు.
చూడు.
మళ్ళీ అమ్మకి తినిపించు, అమ్మకి తినిపించు.
చూపించు,
అటు అటు
ఏమో చూపించు.
అమ్మకి తినిపించు. అటు చూడు నాన్న,
Pelan-pelan.
అటు చూడు.
Nadu
తమ్ముడు, తమ్ముడికి, తమ్ముడు ప్రణయ్, ప్రణయ్కి
తమ్ముడు తమ్ముడు.
Nanti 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 nanti.
అంతే నా తండ్రి నాతే. అటు చూడు, అటు చూడు ఫోటో.
ఇందాక మా బాబు చికెన్ వండారు, ఇప్పుడేమో నేనేమో బిర్యానీ వండుతున్నాను. బిర్యానీ చూడండి, అంటే అర కిలో ఉంటుంది బిర్యానీ. ఇది నలుగురికి సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఈ బిర్యానీ ఎంత వాటర్ వేయాలి, ఉల్లిపాయ ఎంత వేయాలి, పచ్చిమిర్చి ఎంత వేయాలి, నేను సింపుల్గా వండ వండుతాను చూడండి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు అనమాట నేను కోస్తాను చూడండి. రెండు ఉల్లిపాయలు హాఫ్ కిలో అంటే అర కిలోకి రెండు ఉల్లిపాయ మాత్రమే నేను బిర్యానీ వండి పెడతాను చూడండి. ఇవి ఎలాగైనా తీయాలి ఫ్రెండ్స్, తీయకపోతే బాగోదు అనమాట. సింపుల్గా మీ ఇంట్లో కూడా ఇలాగే వండవచ్చు సింపుల్గా, మరి పెద్ద మీరు కష్టపడిన అవసరం లేదు. ఇలా రెండు ఉల్లిపాయ కోస్తే చాలు, మీరు పావు గంటలో పది నిమిషాల్లో మీకు బిర్యానీ రెడీ అవుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను ఈ బిర్యానీ ప్యాకెట్లో ఒక ఐదు పచ్చిమిర్చి నేను కోస్తున్నాను. ఇది నిలువ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది. చూడు చూపించి ఇది కోస్తాను. ఇది కోసినవి అన్నమాట. కోసినవి ఇప్పుడు చూడండి ఇందులో వేస్తాను. ఇప్పుడు దీంట్లో వేస్తాను. నాకు మళ్ళీ చూడు, నాకు మళ్ళీ చూపించు అటు నుంచి.
చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించేసి ఇప్పుడు ఆయిల్ ఆయిల్ వేస్తాను చూడండి. తగినంత ఆయిల్ వేయాలి. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీలో ఇప్పుడు ఇది బిర్యానీలో ఇప్పుడు రెడీ అవుతుంది చూడండి. బిర్యానీ రైస్ అన్నమాట ఇది. ఇందులో అన్ని కలిపేసి ఉన్నాయి. దీంట్లో దీంట్లో అన్ని కలిపేసి ఉంది అన్నమాట ఇది బిర్యానీ రైస్.
ఆగు
అయితే ఇవి ఆకులు, ఆకులు అన్నమాట వేయాలి. ఈ ఆకులు
అంతా ఏ రైతు
ఈ ఆకులు అన్నమాట తప్పకుండా ఇది వేయాలి. చూడండి, ఆకులు వేస్తాము. వేసిన తర్వాత చూడండి, కొంచెం రోస్ట్గా ఉల్లిపాయ వచ్చింది. అయితే ఈ వాటర్ వేస్తాను చూడండి. వాటర్ అన్నమాట. ఈ చెంబుతోని రెండు జగ్గులు వేస్తున్నా చూడండి. వాటర్ రెండు జగ్గులు వేస్తాను చూడండి. హాఫ్ కిలోకి రెండు జగ్గులు వాటర్ వేస్తాను చూడండి. ఇప్పుడు రైస్ వేసేటప్పుడు మీకు చూపిస్తా. ఓకే, చికెన్లో వేయడానికి టమాటా కోస్తున్నాడు చూడండి. చికెన్లో వేయడానికి టమాటా అన్నమాట. ఇప్పుడు ఇదిగో తాలింపు వేస్తారు. ఇప్పుడు ఉల్లిపాయ ఇదిగో
వేస్తున్నా.
ఎంగ వరకు ఎంగిన తర్వాత చికెన్ వేస్తారు.
ఇది అమ్మ పసుపు
పసుపు పసుపు వేస్తున్నారు. ఇందాక టమాటా వేస్తారు, ఇప్పుడు పసుపు పసుపు వేస్తున్నాడు.
బుడే బుడే బుడే
తర్వాత ఏది వేస్తావు? తర్వాత ఏటది ఏది చూపించు.
కారం
కారం, ఇది కారం వేస్తున్నారు చూడండి చికెన్లో.
బుడే
తర్వాత ఏంటి వేస్తావు?
చికెన్ మసాలా
చికెన్ మసాలా ఏది చూపించు. అది చికెన్ మసాలా.
బుడే పో ఏ
ఏంటిది?
సాల్ట్.
సాల్ట్ ఏది చూడు. సాల్ట్ మామూలుగా వేస్తారు, తర్వాత చికెన్ వేసిన తర్వాత వేస్తారు అన్నమాట. ఇప్పుడు కలుపుతారు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, చిన్నోడు కానీ ఎలా రుచి చూడాలి చికెన్. ఇప్పటికే మంచి వాసన వస్తుంది. వా, నోరు ఏరుతుంది, నోరు తినాలనిపిస్తుంది. అందుకే చికెన్ ఇది కొంచెం వేగిన తర్వాత చికెన్ వేస్తారు. ఇప్పుడు రెడీ బిర్యానీ రెడీ రెడీ అయిపోయింది. చూసేద్దాం మరి మనం ఎంతవరకు వచ్చింది. మనం బిర్యానీ గుమ్ము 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 వాసన వస్తుంది. బా, నా నోరు అయితే తినాలనిపిస్తుంది. అయితే ఈరోజు ఎందుకు చేస్తామంటే చెప్పాను కదా ముందు, మా బాబు పెద్దోడు నాని అనమాట. అతను పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒక ఫ్యామిలీ అంటే ఇప్పుడు మా మా ఆవిడ మా బాబు ఇద్దరు అనమాట. పెద్దోడు నాని, చిన్నోడు ప్రణయ్. అయితే పెద్దోడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒక సింపుల్గా ఒక బిర్యానీ చేస్తాను నేను. Half kilo biryani, half kilo chicken అన్నమాట చేయడం జరిగింది. నలుగురు తినడానికి మాత్రమే. తర్వాత నైట్కి ఒక గంట తర్వాత ఇప్పుడు కేక్ అన్నమాట కట్ చేయకపోతున్నాము. తర్వాత ఇప్పుడు బిర్యానీ చూసేద్దాం. చూపించి తీస్తాను చూడండి. చూడండి, ఓ my God, వెళ్ళిపోయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ ఎలా తయారైపోయింది చూసారా? చూడండి బిర్యానీ అయితే దమ్ బిర్యానీ లాగా నీట్గా చూడండి చక్కగా తయారైపోయింది దమ్ బిర్యానీ అనమాట. ఇవి బా గుమ్ము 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 వాసన వస్తుంది చూడండి, చూసారా? అండ్ చక్కగా మనం మీ ఇంట్లో సింపుల్గా ఇలా తయారు చేయవచ్చు. నేను కూడా వీడియో కనిపిస్తున్నాను ఇలాగనమాట. సింపుల్గా చూడండి బిర్యానీ రైస్ బాబా బాబా ఇది వేసుకొని మనం చికెన్తో తింటే ఎలాగ ఉంటుంది, మజాగా ఉంటుంది. ఈ నలుగురు మాత్రమే సరిపోయినట్టుగా బిర్యానీ వండి పెట్టారు చూడండి. గుమ్మ గుమ్మ గుమ్మలాడుతుంది అనమాట. ఒకసారి టేస్ట్ చూస్తే చూస్తాను చూడండి, టేస్ట్ ఎలాగుంది టేస్ట్ చూస్తాను చూడండి. బా హాయిగా ఉంది. ఏదో మనం రెస్టారెంట్స్లో బిర్యానీ తిన్న కన్నా మన ఇలాగే మన ఫ్యామిలీలో ఒక మనం సింపుల్గా ఒక వంద రూపాయలతో మన రెస్టారెంట్స్ అయితే మనం ఇవి నలుగురు తినవలసింది మనం ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఖర్చు ఖర్చు పెడతాం. కానీ ఇప్పుడు ఒక ప్యాకెట్ యాభై రూపాయలు, ఉల్లిపాయ రెండు, పచ్చిమిర్చి ఇవే వేస్తాము. చూడండి ఎంత సింపుల్గా ఒక అరవై రూపాయలతో తెగిపోయినట్టుగా ఉంది. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు చూడండి చూడండి బిర్యానీ సూపర్గా ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా ఇలాగే తయారు చేయండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారు కదా, మీరు చూడకపోతే ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మా నా వీడియోని మీరు తప్పకుండా చూడండి. మీరు మాత్రం మర్చిపోద్ది సుమా, ఎందుకంటే లైక్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఓకే ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ముఖ్య అతిథులు వీళ్ళనమాట. చూడండి ఈ బిర్యానీ చికెన్ ఈరోజు birthday సందర్భంగా నాని birthday అనమాట, పుట్టినరోజు. అందుకే స్పెషల్గా మా అన్నయ్యలు, కొడుకులు, కూతురు, అలాగే మా బాబు.
బిర్యానీ అయితే చాలా బాగుంది బిర్యానీ చికెన్.
బిర్యానీ ఎవరు వండారు?
నేనే.
అదిగో బిర్యానీ నాని, చికెన్ వండారు.
చికెన్ నేనే.
బాగుంది చూడండి ఎలాగుంది, తిని చూడు.
సూపర్ ఉంది.
తప్పకుండా మీరు చూసిన వాళ్ళు లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగో మన అతిథులు, మా అన్నయ్య పాప అన్నమాట, తింటున్నారు. అదే చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్,
మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
లైక్ సబ్స్క్రైబ్ చేయండి.
సిగ్గుపడుతుంది చూడండి మా మేడం గారు. చూడు అలాగే తలెత్తు
జాగ్రత్త మేడం.
చూడు, చికెను బిర్యానీ స్పెషల్ అనమాట ఈరోజు. ఎందుకంటే నాని పుట్టినరోజు కాబట్టి కుమ్మేస్తుంటారు ఒక్కొక్కరు.
కొంచెం మా అమ్మకి సవర రాదు.
<laughs> చూడండి, మీరు తప్పకుండా చూసిన వాళ్ళు first
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా.
ఓకే, like share subscribe.
subscribe Subscribe. కిందున్న గంట డింగ్ డింగ్ అని కొట్టండి.
చూడండి, తప్పకుండా మన ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం.